ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఈ నియోజకవర్గంలోని దాదాపు 84-85 వేల గృహాల ప్రతి గడపకు ఏదో ఒక రూపంలో సంక్షేమ పథకాలతో ఆర్థిక భరోసాని కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. బడుగు బలహీన వర్గాల యొక్క భవిష్యత్తు కోసం నాడు నేడు మన బడి కింద ఎన్నో స్కూళ్లను బాగు చేయడమే కాకుండా విద్యా విధానంలో ఎన్నో మార్పులు తీసుకురాగలిగి నా నియోజకవర్గంలోని 54,000 మంది డ్వాక్రా మహిళల యొక్క రుణాలను దాదాపుగా 200 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించడం జరిగింది. రైతు భరోసా కేంద్రాలు గాని, 45 సంవత్సరాలకు పెన్షన్ గాని, చేనేత వారికి 24,000 రూపాయలు ఇచ్చింది గాని, కరోనా కష్టకాలంలో సంక్షేమ పథకాలను మీకు అందించిన విధానం గాని, కరోనా కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ మీకు అందుబాటులో లేకపోతే మేము అందుబాటులో ఉండి ఈ ఊరి ప్రజలను సంరక్షించడానికి మా ప్రాణాలు సైతం పణంగా పెట్టిన విధానం గాని, ముఖ్యంగా ఈ నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఆగిపోయి ఉన్నప్పుడు 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత 120 కోట్ల రూపాయలతో ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన 41 వార్డుల్లో అడిగిన ప్రతి చోట అవసరమైన చోట రోడ్డు కాలువ నిర్మించగలిగి ఈ ఊరిని పట్టి పీడిస్తా ఉన్న సమస్య త్రాగునీటి సమస్య. వారానికి 2 సార్లు మాత్రమే నీళ్లు ఏ అర్ధరాత్రి అపరాత్రి ఇచ్చేవారు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో చిత్తశుద్ధితో చాలా కమిట్మెంట్ తో ప్రజలకు నీళ్లు ఇవ్వడమే నా లక్ష్యం, ఇదే నా ప్రధానమైన ప్రాథమిక బాధ్యతని భావించి 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరానికి పెద్ద కుళాయిల దగ్గరికి నీళ్లు తెప్పించి నీటిని శుద్ధి చేసి ప్యూరిఫైడ్ వాటర్ ఈ రోజు ఉదయం పూట ప్రతిరోజు కావలసిన నీరు ప్రజలకు అందించగలుగుతామని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నా, సంతోషిస్తా ఉన్నా. ఇక భవిష్యత్ కాలంలో ప్రొద్దుటూరు పట్టణానికి తాగునీటి సమస్య ఉండదు. శ్రీశైలం డ్యాములో నీళ్లు ఉన్నంతసేపు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు దాహం గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ఇవి కాకుండా 52 కోట్ల రూపాయలతో శివాలయం సెంటర్లో మార్కెట్ నిర్మిస్తా ఉన్నాం, సగం పని జరిగింది. 53 కోట్ల రూపాయలతో పెన్నా రివర్ పైన ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నాం, అది కూడా సగం పని జరిగింది. 4.5 కోటితో బస్టాండ్ పూర్తి చేసి 5.5 కోటి రూపాయలతో అందమైన పార్కును ఆధునీకరించి మీరు భార్యా పిల్లలతో కలిసి శనివారం ఆదివారం పార్కు పోవడానికి కావాల్సిన స్థితిని చాలా గొప్పగా తయారు. 3 కోట్ల 66 లక్షలతో మైదుకూరు రోడ్డును వెడల్పు చేసి ఫుట్పాత్ కట్టి, డివైడర్ కొత్తది కట్టి, గ్రీనరీ డెవలప్ చేసి, సెంటర్ లైటింగ్ అద్భుతంగా తయారు చేసి అందమైన రోడ్డుగా తయారు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు కూడా 2 కోట్ల రూపాయలతో అందంగా తీర్చి Sriramulapeta, Nehru road, Guravaiah Thota, arts college road ఇవన్నీ రోడ్లు వెడల్పు చేయగలిగి 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతా ఉన్నాయి. 160 కోట్ల రూపాయలతో నూతన పైపు లైన్ నిర్మాణం పనులు జరుగుతా ఉన్నాయి. 65 కోట్ల రూపాయలతో YSR engineering college infrastructure develop జరుగుతా ఉంది. 24 కోట్ల రూపాయలతో ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కళాశాలకు నిధులు మంజూరు చేసి, 24 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్కు మెరుగైన వైద్య సేవ కోసం నిధులు మంజూరు చేసి, 200 కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లను నిర్మించగలిగినాం. 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించి ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను ఈ 5 సంవత్సరాల కాలంలో, 2 సంవత్సరాలు కరోనా పోతే తక్కిన 3 సంవత్సరాల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మీకు అందించగలిగిన ప్రజలారా. అంతేకాకుండా 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి మీ పేరుతో రిజిస్టర్ చేయించగలిగినాం. ఇంటిని పూర్తి చేసే దిశగా ముందుకు ప్రయాణం చేస్తాం. మరొక 6 నెలల కాలంలో మీ అందరి ఇళ్లను పూర్తి చేసే బాధ్యత నాదే. ఇట్లా ఇల్లు గాని, అభివృద్ధి కార్యక్రమాలు గాని, త్రాగునీరు గాని, సంక్షేమ పథకాల పేరుతో 1700 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని పేదవారికి వారి అకౌంట్కి నేరుగా లంచగొండితనం లేకుండా డబ్బు పంపించగలిగి, సచివాలయాలు మీ వీధిలోనే ఏర్పాటు చేయగలిగి, గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు సేవలు అందించగలిగిన, జగనన్న పేరుతో ఆరోగ్య సురక్షని డాక్టర్ల ఇంటికి పంపించగలిగిన, జగనన్న పేరుతో మీకు కావాల్సిన బర్త్ సర్టిఫికేట్ కానీ మరొక సర్టిఫికేట్ కానీ మీ ఇంటికి అందించ, ఇలా పరిపాలనలో ఎన్నో మార్పులు తీసుకురాగలిగి గ్రామ స్వరాజ్యాన్ని, గాంధీకరణ కలలను జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చగలిగి, సంక్షేమము, అభివృద్ధి, ఇండ్లు, నా మానవతా హృదయంతో ప్రతి మనిషికి నేను సహాయపడగలిగి. ఈ రోజు నా ముందుండే అస్త్రాలు కూడా మూడే మూడు ప్రజలారా. ఎన్నికల్లో నేను ఉపయోగించే మూడు అస్త్రాలు: ఒకటి, జగనన్న మీకు అందించిన సంక్షేమం; రెండు, నా నాయకత్వ లక్షణాలతో ఈ నియోజకవర్గాన్ని చేసి అభివృద్ధి; మూడు, ఓ మనిషిగా ప్రతి మనిషికి నేను ఉపయోగపడిన విధానం, అందుబాటు. ఈ మూడు ఈ ఎన్నికల్లో మీకు చెప్పి నేను ఓటు అభ్యర్థిస్తా ఉన్నాను. ఈ మూడు నిజాలైతే నన్ను గెలిపించండి, ఈ మూడు అబద్ధాలైతే నన్ను తిరస్కరించండి. మనస్ఫూర్తిగా ప్రతి నియోజకవర్గంలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి ఓటర్ను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచిని గెలిపించండి, మంచి రాజకీయ పార్టీని గెలిపించండి. ఆ మంచి మేము చేసి ఉంటేనే మమ్మల్ని గెలిపించండి, ఆ మంచి మేము చేయకుంటే తిరస్కరించమని కోరు.